ఎవరదే?
ఏ ధర్మం, ఏమిటా ఈ కుప్పిగంతులు?
ఎందుకన్నావు?
చుట్టుపక్కల ఏళ్లలో ఉండాలా వద్దా?
ఇది నా ఇల్లయ్యా, నేను కుప్పిగంతులేస్తాను, స్ప్రే కొట్టుకుంటాను. నీకెందుకో పొడుచుకొచ్చింది.
ఈ గొడవ మేము భరించడం, ముందు వాళ్ళని వెళ్ళమని చెప్పు.
మా ఇంటికి వచ్చిన చుట్టాలని వెళ్ళమంటానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళేవి మీ ఇంటికి వచ్చిన చుట్టాలు కాదు, మా ఇంటికి వచ్చిన వాళ్ళు.
ఆహా, అందుక గెంటేసింది.
గెంటేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా, మీ ఇంటికి ఎందుకు రావడం?
వాళ్ళు పరిచయం పెంచుకోవడానికి వచ్చారయ్యా. ఇవాళ కొంచెం, రేపు ఇంకొంచెం, ఎల్లుండి ఇంకా ఇంకా పరిచయం పెంచుకుంటూ పోతాం. నువ్వు వెళ్ళి నీ పని చూసుకోవయ్యా.
ఇలా చూడండి, వాళ్ళు మొట్టమొదటి పరిచయం పెంచుకోవడానికి వచ్చింది మా ఇంటికి.
మేం పరిచయంలో రెండు కోర్సులు పూర్తి చేసాం.
సీనియారిటీ మాకే ఉంది, వాళ్ళు పరిచయం పెంచుకోవాల్సింది మాతో. రండి మన ఇంటికి వెళ్దాం.
ఇందాక బయటికి గంటేశారు.
తప్పేలేండి, రండి.
ధర్మం గారు చెప్తేనే మేము వస్తాం.
ఇది పద్ధతి అంటే.
ఏ ధర్మం చెప్పవయ్యా.
బాబు వెళ్ళండి, వెళ్ళి చక్కగా పరిచయాలు పెంచుకోండి. ఏదైనా గొడిగాడు అనుకోండి, మా ఇంటికి వచ్చేయండి. నాకిద్దరు కూతుళ్ళు ఉన్నారు.
వస్తామయ్యా.
మీ కుటుంబం లాంటి కుటుంబాన్ని మేము ఇంతవరకు చూడలేదండి. మీరు చూపించిన అతి ప్రేమని, డబ్బుని చూసి మేము కొంచెం భయపడ్డాం. మీ మంచితనంతో అందరినీ గెలిచారు.
మీ అబ్బాయి జాతకం ఇవ్వండి.
హ్యాపీ దీపావళి.
Thanks.
నీ బుద్ధి చూపించావు అనంతరం.
కూర్చోండి. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నప్పుడు ఒక లిమిట్ ని మించి ఆపడం కుదరదు. అది
అప్పుడు మీరందరూ ఎందుకయ్యా నాకు?
గవర్నమెంట్ ఉన్నది మీ ఒక్కరి కోసమే కాదు, ప్రజల కోసం నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు ఒకటో రెండో అనుమతించాల్సి వస్తుంది.
రే వేణు, ఏంట్రా ఇంత బాధ్యతగా మాట్లాడుతున్నాడు?
వాడిచ్చిన ఫిఫ్టీస్ బాగా పనిచేస్తుందండి.
మరి నేనిచ్చిన సీలన్నిటికీ నాకు ఏనా?
మీరు ఇచ్చిన దానికంటే ఎక్కువే చేయించుకున్నారు. మిగతా వాళ్ళని నాలుగు డబ్బులు చూడనివ్వండి.
ఆర్డరు మార్చవన్నమాట.
మార్చడం కుదరదు, అన్నీ కరెక్ట్ గా ఉన్నాయి. జీవో కూడా పాస్ చేశాం.
నిన్నే మార్చేస్తే, నీ గవర్నమెంట్ను కూలిస్తే, నిన్ను ప్రతిపక్షంలోకి నెట్టేస్తే ఇక నీ గవర్నమెంట్ ఉండదు ఆనందరావు.
ఎంఆర్ఎస్ గారు, శాసనసభలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి, ఎంత ఖర్చైనా సరే.
హాయ్, ఏమండి జాతకాలు చూసారా? ఎప్పుడు వివాహం?
వివాహమా? ఎవరన్నారు?
ఏంటండి పరిచయం పెంచుకుని నచ్చామని జాతకం తీసుకున్నారు?
జాతకం తీసుకున్నది మా అమ్మ నాన్న. వచ్చారు, పరిచయం పెంచుకున్నారు, మన ఫ్రెండ్స్ అయ్యాం, ఓకే.
వివాహం అనేది వేరు.
అండి కంజర ఎంత అండి?
యో, ఇక్కడ కంజరాలు అమరాయా.
ఆగండి,
ఏంటండి నెత్తి మీద బండేశారు?
వివాహానికి కొన్ని పొంతనలు చాలా ముఖ్యం. అవి మనకంతగా సరిపోలేదు.
ఏండి అది కాంచీపురం కంజరానే కదండి?
అది కాదు,
కాదు, కుంభకోణం కుంజిరా.
కుంజరా?
ఏ పొంతన సరిపోలేదు చెప్పండి.
వద్దండి, చెప్తే బాధపడతారు.
I want to see the manager.
Manager.
చెప్పపోతేనే బాధపడతాను, ఏదైనా పర్వాలేదు చెప్పండి.
చేయి చాపండి. అర్థమైందా?
యా, ఇది మగ చెయ్యి, ఇది ఆడ చెయ్యి.
అయ్యో, ఏమైనా సంబంధం ఉందా చెప్పండి.
ఎవరిని పట్టుకు నలుపు అంటున్నావు? యావత్ భారతం భగ్గున మండిపోతుంది. కృష్ణరాయలు నలుపు, కృష్ణుడు నలుపు, కాళికాదేవి నలుపు, టీచర్ రాసే బ్లాక్ బోర్డు నలుపు, ఆ పియానో నలుపు, ద్రాక్ష నలుపు, అంతెందుకు మొత్తం ప్రపంచాన్ని చూసే మనిషికున్న కనుగుడ్డే నలుపు.
అయ్యో,
నేను అందుకే ముందు చెప్పనని చెప్పాను.
మన రాష్ట్రంలో రెండు విషయాల గురించి ఎవ్వరూ మాట్లాడకూడదు. ఒకటి బలుపు, రెండు నలుపు. బహిరంగ క్షమాపణ అడుగుతావా అడగవా? అడుగు.
అయ్యో,
కూల్. చూడండి, మిమ్మల్ని చూస్తే రంగే ప్రధాన కారణం అనిపించట్లేదు, వేరే ఏదో కారణం ఉంటుంది, చెప్పండి.
అదేం కాదండి, ఇదిగో ఇదే కారణం.
షాపులు పగలగొట్టండి రా, బస్సులు కాల్చండి రా, ఈవిడ తీసి మమ్మల్ని తగలబెట్టండి రా.
ఉమా, కస్టమర్ని పట్టించుకోకుండా ఏం చేస్తున్నావు?
కస్టమర్లు
వదిలేరా. రే మామా, తను చెప్పిన దాంట్లో తప్పే ఉందిరా.
మేడం కంజరా.
హలో మేడం, మీరు తెలుపు నేను నలుపు, అదేగా సమస్య? నేను తెల్లగా మారి చూపిస్తా.
నువ్వు తెల్లగా ఎలా మారుతావు? కావాలంటే తనకి తారు పూసి నల్లగా మారుతావా?
ష, తెల్లగా మారి చూపిద్దాం.
మీకేం కావాలంటారు?
Fair and lovely.
ఓ లారీడు కొనాలి కదరా.
రే మామా, రే మామా, రే మామా, ఏంట్రా ఒళ్ళంతా దురద పుడుతుంది?
అదే, నువ్వు తొందరగా తెల్లబడాలని నేనే అందులో కొంచెం బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేశా.
అరే ఏంటమ్మా అలా చిలకరిస్తావు?
కుంకుమ పువ్వు అంత వేయకూడదురా.
చాలు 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 చాలు.
అయ్యయ్యో, మొత్తం తాగేకురా, కడుపులో గిడుపులో తిప్పేస్తుంది.
స్టీల్ బాడీ ఏం కాదు.
ఏమైంది Shivaji?
ఫోన్ వచ్చింది,
ఏంటి Shivaji, ఏమైంది?
పిండేసింది.
ఏంటా నడక, వెళ్ళి తొందరగా పనులు కానివ్వండి.
భయపడకడమ్మా, మన యజమానే. ఎండలో ఒళ్ళు కందకుండా ఏసీ డ్రెస్ వేసుకున్నారంతే.
తొందరగా, ఆంటీ వాళ్ళు వచ్చేస్తారు.
అయ్యయ్యో Shivaji,
Shivaji, అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటి Shivaji, ఒకే ఒక్కడి సినిమాలో బురదలో దూకిన అర్జున్లా తయారయ్యావు?
ముల్తానా మట్టి, న్యాచురల్ థెరపీ, కడుక్కొచ్చానంటే తస్స చెక్క కమలాసల్లా ఉంటా. ఇప్పుడు అదుర్సు కదా.
ఏం బాలేదు, ఏదో ఫోటో నెగటివ్ లా ఉన్నారు.
ఏంటి ఎగతాళా? నల్లగా ఉన్నా ఉన్నారు, కష్టపడి తెల్లగా మారుస్తే బాగలేదంటారేంటి?
మీ దగ్గర నాకు నచ్చిందా నలిపేనండి, ఇదేదో తెచ్చి పెట్టుకున్నట్టుంది.
అమ్మయ్యా బ్రతికిపోయావురా, తొందరగా వెళ్ళి ఒంటికి పూసుకున్న తెల్లబెట్టి కడుక్కొచ్చాయి.
మరి ఎందుకండి నల్లగా ఉన్నా ఉన్నారు?
క్షమించండి, నేను చెప్పిన దాన్ని మీరు ఇంత సీరియస్గా తీసుకుంటారని నేను అనుకోలేదు. నేను తిరస్కరించడానికి నిజమైన కారణం నలుపు కాదండి, జాతకం.
చిత్త మృగశీర్ష ధనిష్టలకు వివాహంబు జరిగనేని సత్యము వరుణకు మరణప్రాప్తి, తప్పదు వధువుకు వైధవ్య ప్రాప్తి అని శుకమహర్షి చెప్పారు. అబ్బాయి శివాజీది చిత్త, అమ్మాయి ఉమాదేవిది ధనిష్ట. దీన్ని రజ్జు దోషం అంటారు. పదమూడు పొంతనల్లో ఏ పొంతన ఎలా ఉన్నప్పటికీ రజ్జు పొంతన చాలా ముఖ్యం. ఈ రెండు జాతకాలకు పొంతన కుదరదు. వీరిద్దరి జాతకాల్లోనూ జన్మ లగ్నం నుంచి రెండు ఏడు తొమ్మిది స్థానాల్లో పాపగ్రహాలున్నాయి. భరించలేని ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అమ్మాయి వల్ల అబ్బాయికి గండం ఉంది. కాదు కూడదని మీరు పెళ్లి చేస్తే అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం.
ఏమిటి అంత మాట అన్నారు?
ఇవిగో చూడండి, నాలుక మీద మచ్చలు. నా వాక్కు ఫలిస్తుంది.
మంచి చేయటానికి వచ్చారు. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల మీకే చెడు జరగకూడదని నేను అలా చెప్పాను.
ఇంతేనా? ఇదా సమస్య? అయ్యో, మా జ్యోతిష్కుడు ఏం చెప్పాడు తెలుసా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు రెండు వందల కోట్లీశ్వరునైన నేను వెయ్యి కోట్లీశ్వరుని అవుతానంట.
సెకండ్ ఒపీనియన్ కోసం రాజమండ్రి సిద్ధాంతి గారిని అడిగాం. ఆయన ఏమన్నారో చెప్పనా? ఆల్రెడీ ఈ రెండు జాతకాలకి పెళ్ళైపోయింది, కవల పిల్లలు ఆన్ the way అన్నారు.
ఇందులో ఏది నమ్ముతారు? ఇవన్నీ పట్టించుకుంటే మనం ప్రశాంతంగా బతకలేం. నాకు మీరు నచ్చారు, మీకు మరి మధ్యలో ఇవన్నీ ఎందుకు? చచ్చే రోజు తెలిస్తే మనం బతుకుతున్న రోజు నరకం అవుతుంది. సంతోషమేనండి ముఖ్యం. నన్ను పెళ్లి చేసుకోవటం మీకు సంతోషమేగా? కూల్.